నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఈజీగా మన ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఏం చేయాలో తోచనప్పుడు, టైం ఎక్కువగా లేనప్పుడు ఒక్కసారి ఇలాగా కుక్కర్లో కీమా మటన్ పులావ్ చేయండి. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోయిద్దండి. మనం ఇలా వేడివేడిగా కుక్కర్లో పులావ్ చేసుకొని రైతాతో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుందండి. టైం లేనప్పుడు ఒకసారి ఇలా చేయండి, చాలా త్వరగా అయిపోయిద్ది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇదిగోండి, ముందుగా ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ కీమా అండి. నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, దాంట్లోకి కావాల్సిన స్పైసెస్ మొత్తం అండి, పలావులోకి కావాల్సినవన్నీ ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా, అలాగే కడిగి రైస్ కడిగి పెట్టుకున్నానండి ముందే. ఒక గంట సేపు రైస్ నానితే చాలా బాగుంటుంది, మనకు వండుకునేటప్పుడు చాలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన తర్వాత పులావులోకి స్పైసెస్ మొత్తం వేసుకోవాలండి, మసాలాలన్నీ, చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా అన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఇవి ఇవి మరో రెండు నిమిషాలు ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఏడు వందల యాభై గ్రాముల మటన్ కీమాకి కిలో రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ కీమా వేసుకోవాలి. మటన్ కీమా ఒక fifteen to twenty minutes medium మంట మీద ఉడికించుకోవాలండి. మధ్యలో మధ్యలో తిప్పుతూ ఉడికించుకోవాలి, లేదంటే మటన్ అంట్లో ఇట్లా గడ్డల్లాగా అవుతుంది, మనకు పొడి పొడిగా రాదు. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నాకు ట్వంటీ మినిట్స్కి ఇలా వచ్చేసిందండి. మంట మీడియంగా పెట్టుకోవాలి. ఇలా కీమా ఉడికిన తర్వాత అందులో ఒక రెండు టమోటాలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా ఒక మరో ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి, టమోటాలు కొంచెం మగ్గేంత వరకు. చూడండి, టమోటాలు కూడా బాగా మగ్గిపోయినవి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, తగినంత సాల్టు, One and half tablespoon కారం. మీకు కారం స్పైసీనెస్ ఎక్కువ కావాలని కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు గరం మసాలా. నేనైతే ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. చెక్క, లవంగాలు, ధనియాలు, ఇలాచీలు అన్నీ వేయించి పట్టుకొని వేసుకుంటాను. ఇది వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు మొత్తం ఆ కూరకి ఆ కీమాకి అంతా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ మసాలాలన్నీ కీమాకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వాటర్ని తీసేసి అందులో వేసేసుకోవాలి. వాటర్ అయితే అసలు ఉండొద్దండి, వాటర్ని వడగట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ కీమా రైస్కి కీమా మసాలాలు అన్నీ రైస్కి బాగా పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. రైస్ ఇరిగిపోకుండా స్లోగా తిప్పుకోండి. ఇలా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ని. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను దీంతో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మామూలుగా అయితే మనం ఒకటికి రెండు గ్లాసులు వేసుకుంటాం కుక్కర్లో కాబట్టి మనకు ఒకటికి వన్ అండ్ హాఫే వేసుకోవాలి. అప్పుడే మనకు రైస్ రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. లేదంటే ఒకటికి రెండు వేస్తే మనకు మెత్తగా అవుతుందండి. ఇప్పుడు మీకు కారం కానీ మసాలాలు కానీ ఉప్పు కానీ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు విజిల్ పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. నాకు త్రీ విజిల్స్ వచ్చాయి. ఆ స్టీమ్ అంతా పోయేంత వరకు ఉంచుకోవాలండి. ఆ తర్వాతే స్టీమ్ పోయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి తీయాలండి. అప్పుడే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో కీమా పూలు పులావు. పదే పది నిమిషాల్లో అయిపోయిద్దండి రైస్ కుక్కర్లో. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు హడావుడిగా టైం లేనప్పుడు ఇలాగా ఒక కిలో కీమా తెచ్చేసి ఇలా కుక్కర్లో పులావ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా అయిపోద్ది. దీన్ని కూర ఏం లేకపోయినా వేడివేడిగా రైతాతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకుంటే వాటర్ మనకు చాలా పొడిగా వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను అందులోకి కీమాతోటే కొంచెం ఫ్రై చేశానండి. కీ కీమా ఫ్రై అండ్ రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for the watching.